ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 34వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 34వ అధ్యాయం. ఈ 34వ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, ఎలీహు యోబుతోనూ అతని స్నేహితులతోనూ మాట్లాడుట. ఎలీహు యోబుతోనూ అతని స్నేహితులతోనూ మాట్లాడుట. మొదటి 4 వచనాలు చూస్తే, అప్పుడు ఎలీహు మరలా ఎలాగూ చెప్పసాగాడు, జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవియొగ్గుడి. అంగిలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనదేదో విచారించి చూతము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకుందాము రండి. ఎలీహు ఇచ్చిన సవాలుకు యోబు జవాబు చెప్పలేదు. అందుచేత ఎలీహు తన ప్రసంగాన్ని ఇంకా కొనసాగిస్తూ ఉన్నాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితుల్ని జ్ఞానులారా, అనుభవశాలులారా అని సంబోధిస్తున్నాడు. తన మాటలు వినమని విన్నవించుకుంటున్నాడు. యోబు సమస్య గురించి ఒక నిర్ణయానికి రావాలి. అందుకు ఎలీహు యోబు స్నేహితులతో కూడా మాట్లాడుతున్నాడు, వారితో ఏకీభవిస్తూ ఉన్నాడు. మూడో వచనంలో అంటాడు, అంగిలి ఆహారమును రుచి చూసినట్లు చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనదేదో విచారించి చూద్దాం రండి, మేలైనదేదో మనంతట మనం విచారించి తెలుసుకుందాం రండి అంటున్నాడు. అంగిలి ఆహారాన్ని రుచి చూస్తుంది, చెవి మాటలను పరీక్షిస్తుంది. ఏ మాటలు జ్ఞానయుక్తమైనవో, ఏ మాటలు నిరర్ధకమైనవో చెవికి తెలుసు, చెవి నిర్ధారణ చేసుకోగలదు.
సత్యవాక్కునకును బుద్ధిహీనతతో కూడిన మాటలకు ఉన్న తేడా జ్ఞానులు గ్రహించగలరు. అందుకే మేలైనదేదో మనం విచారించి తెలుసుకుందాం రండి అంటున్నాడు. ఈనాడు మనం కూడా తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్పినట్టు 5వ అధ్యాయం 21, 22 వచనాలు మనం చూస్తే, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టండి అంటాడు. సమస్తమును పరీక్షించి ఏది మేలో అది చేపట్టండి అంటాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 10వ వచనాన్ని చదివితే, ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో పరీక్షించి మనం కూడా వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి అంటాడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదివితే, శిష్యుడని యోహాను గారు అంటాడు, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అంటారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 5వ వచనం నుంచి 9వ వచనం వరకు యోబు మాట్లాడినది తప్పు అని చెప్తున్నాడు. నేను నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయము తప్పెను, న్యాయవంతుడనై ఉండి నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగినని యోబు అంటున్నాడు. యోబు వంటి మానవుడెవడు? అతడు మంచి నీళ్లను క్షమించాలి, మంచి నీళ్ల వలె తిరస్కారాన్ని పానం చేస్తున్నాడు. అతడు చెడుతనము చేసేవారికి చెలికాడయ్యాడు, భక్తిహీనులకు సహవాసి అయ్యాడు. నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రము ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు అంటున్నాడు. యోబు అన్న మాటలకు ఎలీహు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. యోబు ఏమన్నాడు? నేను నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయము తప్పాడు, తిరుగుబాటు చేయకపోయినా నాకు గాయాలు కలిగాయి అని చెప్పాడు. యోబు తిరస్కారమును పానము చేస్తున్నాడు అంటాడు. నీతి న్యాయాలతో బతకాలని చెప్పుకున్నప్పుడు యోబు మాటలు స్నేహితులు ఎవరూ నమ్మలేదు. అయితే ఇక్కడ ఎలీహు అన్నట్టుగా చెడుతనం చేసేవారితో చెలిమి ఎప్పుడు చేయలేదు యోబు. భక్తిహీనులతో సహవాసం చేయలేదు. భక్తిహీనులతో సహవాసం చేయలేదు. ఈ మాటలు ఎప్పుడు కూడా యోబు పలకలేదు. అంటే యోబు పలికిన మాటలకు అర్థం ఇదే అని ఎలీహు అంటున్నాడు. ఎలీహు భావించాడు. అసలు యాక్చువల్గా ఇతను చెప్పే మాటలను చూస్తే తన యొక్క నమ్మకం దీనికి వ్యతిరేకంగా ఉన్నదని సూచించే మాటలే యోబు పలికాడు. కానీ యోబు ఎప్పుడు కూడా దేవుని దూషిస్తూ మాట్లాడలేదు. 7-8 వచనాల్లో ఎలీహు యోబు పైన చేస్తున్న నేరారోపణలు చాలా అన్యాయమైనవి. న్యాయం అంటే ఎంతో ఇష్టమున్న వారు సహితం కూడా అన్యాయంగా మాట్లాడగలుగుతారు ఇతరు చెప్పే మాటలను బట్టి. జోఫర్ కూడా యోబుపై నిందలే మోపాడు. 11వ అధ్యాయంలో మనం చూసాం. నిజంగా తన స్నేహితులు చెప్పిన కొన్ని విషయాల పట్ల యోబు తిరస్కార బుద్ధిని చూపాడు. ఎందుకంటే వాటికి తిరస్కారమే తగినది. వాటికి తిరస్కారమే తగినది. ఏది ఎలా ఉన్నా తనకున్నది అని భావించినటువంటి లోతైన జ్ఞానం మూలంగా ఎలీహు యోబును సరిగా అర్థం చేసుకోలేకపోయాడు. 10వ వచనం నుంచి మనం చూస్తే 30వ వచనం వరకు దేవుని గుణలక్షణాలు వర్ణించాడు. మొదట స్నేహితులతో, తర్వాత యోబుతో మాట్లాడాడు. దేవుడు నీతిమంతుడు, ఆయన అన్యాయం చేయుట అసంభవం, దుష్కార్యము చేయుట అసంభవం. ఆయన మనుషులందరికీ తీర్పరి, ఆయన సమస్తము తెలిసినవాడు. ఆయన పాపులకు తీర్పు తీర్చి దేశంలో నెమ్మది కలగజేస్తాడు.
దేవుని న్యాయాన్ని గురించి ఎలీహు మాట్లాడుతున్నాడు. యోబుకు సంబంధించింది ఏదైనా సరే, దేవుని న్యాయాన్ని యోబు ఏ విధంగా విమర్శించినా సరే దేవుడు తప్పు చేయడం అసంభవం. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆయన న్యాయమే జరిగిస్తాడు అంటున్నాడు. నిజమే, మన దేవుడు న్యాయవంతుడు. ఆదికాండం 18వ అధ్యాయం 25వ వచనాన్ని చూస్తే, దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమగునుగాక అంటాడు అబ్రహాం ప్రభుతో మాట్లాడుతూ. నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుట నీకు దూరమవునుగాక అంటాడు. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేస్తాడు అంటాడు. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 4వ వచనం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 2వ వచనం చదివితే, నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేవో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకున్నాడు. 5వ వచనం చూస్తే 4-5 వచనాలు, 40 సంవత్సరాలు నీ వేసుకున్న బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకో. ఇంకా మనం చూస్తే దినవృత్తాంతంలో 2వ గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనం, యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరికగా నుండి తీర్పు తీర్చుడి. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకునివాడు కాడు. 89వ కీర్తన 14వ వచనం, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానవర్తనులు, నీ సన్నిధానవర్తులు అంటారు. కాబట్టి మన ప్రభువు న్యాయమే జరిగిస్తాడు, న్యాయం జరిగిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన న్యాయమే జరిగిస్తాడు. అన్యాయం అనేది ఆయనలో చూడలేము. మనుషులు ఏమి చేస్తారో దానికి సరిపోయేటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు అంటాడు. మన భాగంలోకి వస్తే 13వ వచనంలో చూస్తే, దేవుడు ఏమాత్రం దుష్కార్యము చేయడు, న్యాయము తప్పడు, న్యాయము తప్పడు. కాబట్టి 11వ వచనం చూస్తే, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును అంటాడు. మనుషులు ఏం చేస్తారో దానికి సరిపోయిన ఫలాన్ని ఇస్తాడు. యోబు విషయంలో మిగతా ముగ్గురు స్నేహితులు ఏం చెప్పారో ఎలీహు కూడా అది చెప్తున్నాడు. యోబు దోషి గనుక అతనికి శిక్ష కలిగింది. దేవుడు సర్వాధికారి, దేవుడు నిత్యుడు, ఆయన అన్నిటినీ సృజించిన వాడు. భూమి మీద ఆయనకున్న అధికారం ఎవరు ఆయనకిచ్చింది కాదు. ఆయన అందరికీ జీవాన్ని ఇచ్చేవాడు. ఆయన ఆజ్ఞాపిస్తే అందరూ చనిపోతారు. మనిషి మట్టితో చేయబడ్డాడు. తన జీవపు ఊపిరితో దేవుడు అతన్ని సజీవంగా చేశాడు. మనిషి చనిపోయినప్పుడు మళ్ళీ తిరిగి మట్టిలో కలిసిపోతాడు అని ఈ విషయాలన్నీ ఈ 14, 15 వచనాల్లో మనం చదువుతాం. ఇంకా మనం చూస్తే 16వ వచనం నుంచి 20 వచనం వరకు దేవుడు న్యాయవంతుడైన తీర్పరి అంటున్నాడు. 16వ వచనం, కావున దీనిని విని వివేచించుము, నా మాటలు ఆలకింపుము. న్యాయమును ద్వేషించువాడు లోకమును ఏలునా? న్యాయ సంపన్నుడైన వాని మీద నేరం మోపుదువా? నీవు పనికిమాలిన వాడవని రాజుతోనైనను మీరు దుష్టులని ప్రధానులతోనైనను అనవచ్చునా? రాజులేడల పక్షపాతము చూపని వానితోనూ, బీదల కన్నా ధనము గలవారిని ఎక్కువగా చూడని వారితోనూ అలాగు పలుకుట తగున? వారందరూ ఆయన నిర్మించిన వారు కారా? వారు నిమిషంలో చనిపోతారు. మధ్యరాత్రి ప్రజల కల్లోలము నుండి నాశనమగుదురు. బలవంతులు దైవికముగా కొనిపోబడతారు అంట. ఇక్కడ తన మాటలను వింటూ ఉండమని యోబును మరోసారి హెచ్చరిస్తూ ఉన్నాడు. నా మాటలు ఆలకించు అంటున్నాడు 16వ వచనంలో. దేవుడు తనకు అన్యాయం చేశాడని యోబు అన్నాడు కదా. ఎలీహు అనేది ఏంటంటే అన్యాయస్తుడైన తీర్పరి, దేవుడు అన్యాయస్తుడైన తీర్పరి అయితే ప్రపంచాన్ని ఎలా పరిపాలించగలడు అంటాడు. దేవుడు కేవలం న్యాయవంతుడు. యోబు ఇలా మాట్లాడడం తగదు. న్యాయసంపన్నుడైన వాని మీద నువ్వు నేరం మోపుతావా అంటున్నాడు.
రాజులు అన్యాయస్తుడని దేవుడు చెప్పగలడు, కానీ అదే మనుష్యుడు అదే మాటను ఏ మనుష్యుడు కూడా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు, న్యాయవంతుడు. రాజులెడల పక్షపాతము చూపనివాడు, బీదల కన్నా ధనము గలవారిని ఎక్కువగా చూడనివాడు, మనలందరినీ నిర్మించినవాడు. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనం చదివితే, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. దినవృత్తాంతముల 2వ గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనం. యెహోవా భయం మీ మీద ఉండునుగాక. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు. ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. కాబట్టి మన దేవుడు పేదలకే ధనికుల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. ఇంకా మనం చూస్తే పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక అంటాడు. వాళ్ళందరినీ నిర్మించిన వాడు, అందరికీ మరణం అనేది కూడా వస్తుంది అని ప్రభు అని ఇక్కడ ఎలీహు మాట్లాడుతున్నాడు. 21వ వచనం నుంచి మనం చూస్తే, ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచున్నాడు. దుష్క్రియలు చేయవారు దాగుకొనుటకు చీకటైనను మరణాంధకారమైన లేదు. ఒకడు న్యాయ విమర్శలోనికి రాకముందు బహుకాలము అతని విచారణ చేయుటకు దేవునికి అగత్యం లేదు. విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలన చేస్తాడు. వారి స్థానాలను ఇతరులకు నియమిస్తాడు. వారి క్రియలు ఆయనకు తెలుసు. రాత్రి అందు ఆయన నాశనము కలుగజేసినప్పుడు వారు నలగొట్టబడతారు. ఇక్కడ ఆయన దృష్టి నరుల మార్గం మీద ఉంచబడి ఉంది. ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు. దుష్క్రియలు చేయవారు దాక్కోవడానికి చీకటైన మరణాంధకారమైన లేదు అంటాడు. 139వ కీర్తనలో అదే అంటాడు దావీదు.
139వ కీర్తన మొదటి 4 వచనాలు చూస్తే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుంచుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహిస్తావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తావు. నా చర్యలన్నింటినీ నీవు బాగా తెలుసుకుంటావు. మాట నా నాలుకకు రాకమునిపే అది పూర్తిగా నీకు తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు అంటాడు. కాబట్టి తీర్పుకు ముందు బహుకాలం మనుషుల్ని విచారణ చేయాల్సిన అవసరత ఆయనకి లేదు. ఇంకా 24వ వచనం నుంచి మన భాగంలో 24వ వచనం నుంచి మనం చూస్తే, 24వ వచనం నుంచి 30 వచనం వరకు దేవుడు దుష్టులకు తీర్పు తీరుస్తాడు. ప్రతి వాని జీవితాన్ని పరిశోధించడానికి తీర్పు దినం దాకా ఆగాల్సిన పని ఆయనకు లేదు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి దుష్ట పాలకులను వాళ్ళ సమయం వచ్చినప్పుడు వారిని శిక్షిస్తాడు. వారు ఆయన అనుసరించడం మానేశారు, ఆయన చెప్పినట్టు చేయడం మానేశారు కాబట్టి బహిరంగంగానే ఆయన శిక్షిస్తాడు. సౌలును దేవుడు విసర్జించాడు, ఎందుకంటే ఆయన మాట వాడు వినలేదు కాబట్టి. దుష్ట పాలకులు దేవుని ధర్మశాస్త్రం నుంచి తొలగిపోయి పేదలను మోసం చేస్తారు. దేవుడు పేదల మొరను ఆలకించి దుర్మార్గులైన రాజులను తొలగిస్తాడు. మంచి వాళ్ళని దేవుడు సింహాసనం ఎక్కేటట్టు చేస్తాడు. అప్పుడే దేశంలో శాంతి నెలకొంటుంది. 29, 30 వచనాలు ఆ మాటలు చెప్తున్నాడు. ఆయన సమాధానం కలుగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు? ఆయన తన ముఖమును దాచుకుని ఎడల ఆయన చూడగలిగిన వాడెవరు? అది అనేకులను గూర్చి అయినా ఒకటే, ఒకరిని గూర్చి అయినా ఒకటే. భక్తిహీనుల రాజ్య పరిపాలన చేయకుండానట్లు, వారి ప్రజలను చిక్కించుకొనుకున్నట్లు బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు. బలవంతులను ఆయన నిర్మూలం చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం అధికారులకు, ప్రభుత్వానికి లోబడాలి. ఎందుకంటే దేవుడే నియమించాడు వాళ్ళు, దేవుడే నియమించాడు. మనకు మంచి పాలకులను ఇవ్వాలనేది దేవుని యొక్క ఆశ. మనకు మంచి పాలకులను ఇవ్వాలంటే అది దేవుని చేతిలోనే ఉంది. కాబట్టి మనకు ఎవరైతే అనుకూలలో, ఎవరికి ఇస్తే మనకు మేలో ఆయనకు తెలుసు. కాబట్టి అంతా ఆయన చేతిలో ఉంది. ఇంకా 31వ వచనం నుంచి మనం చూస్తే యోబుకు ఎలీహు సలహా ఇస్తున్నాడు. తనకు వచ్చినటువంటి శ్రమ తన పాప ఫలితమేనని దేవుని కట్టడను ఇక మీదట మీరనని యోబు ఒప్పుకోవాలని, తన పాపాలేంటో చూపించు ప్రభు అని దేవుణ్ణి అడగాలని ఎలీహు యోబుకు సూచనిస్తున్నాడు, సలహా ఇస్తున్నాడు, సలహాలు ఇస్తున్నాడు. నీ మార్గాన్ని నువ్వు సరిదిద్దుకో, నీకు మారు మనసు కలగాలి, నీ జీవితంలో మార్పు కనిపించాలి. యోబు, నేను కాదు నువ్వే నిశ్చయించు, పాఠం నేర్చుకో, పాపం నుంచి వైతొలుగు అంటున్నాడు 33వ వచనంలో. నీకు ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రతీకారం చేయనా, లేని ఎడలని ఉందువా? నేను కాదు నీవే నిశ్చయించాలి, కనుక నీవు ఎరిగిన దాన్ని పలుకుము. దుష్కార్యము చేసి ఉన్న ఎడల ఇకను చేయనని దేవునితో చెప్పు. నేను శిక్షణ ఉందని కాబట్టి ఇక ఇంకెన్నడూ పాపం చేయనని చెప్పు అంటున్నాడు. ఇంకా తర్వాత మనం చూస్తే 34వ వచనం నుంచి 37వ వచనం వరకు ఎలీహు యొక్క కోరిక చూస్తున్నాం. ఏంటంటే యోబు దీన మనసుతో పరితపించి తన పాపాలు ఒప్పుకోవడం కోసం, దేవుని కరుణ కోసం ప్రాధేయపడేందుకు నిరాకరిస్తున్నాడు. కాబట్టి యోబు తిరుగుబాటు చేసిన పాపి అని ఎలీహు యొక్క అభిప్రాయం. 34, 35 వచనాల్లో వివేచన గలవారు జ్ఞానం కలిగిన మాటలు వినువారు నాతో ఇలాగ పలుకుదురు. యోబు తెలివిమాలను మాట్లాడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరం ఇయ్యనందున అతడు తుదముట్ట శోధింపబడవలనని నేనెంతో కోరుచున్నాను. ఎలీహు అంటున్నాడు, దుష్టుల్లాగా యోబు ప్రత్యుత్తరం ఇచ్చినందుచేత అతడు తుదముట్టు శోధించబడాలని నేను ఎంతో కోరుతున్నాను. అతడు తన పాపానికి తోడు ద్రోహాన్ని సమకూర్చుకున్నాడు. 37వ వచనంలో అంటాడు, మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుచున్నాడు అంటాడు. యోబు ఇంకా పరీక్షించబడాలి. యోబు తనను తాను సమర్థించుకోవడం మాని దేవుడి చిత్తాన్ని సమర్థించాలంటూ ఎలీహు తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఎలీహు యోబును అర్థం చేసుకోలేదు కాబట్టి యోబును దోషినిగానే చూస్తూ మాట్లాడుతున్నాడు. అందుచేతనే 38వ అధ్యాయంలో దేవుని చేత గద్దించబడ్డాడు. దేవుని చేత గద్దించబడ్డాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.